హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను. మరొక ఇంట్రెస్టింగ్ వ్లాగ్తో మీ ముందుకైతే వచ్చేసాను. జర్మనీలో సెల్లార్స్ ఎలా ఉంటాయి అన్నది ఈ వీడియోలో చూపించబోతున్నాను. సో మా ఇంటి సెల్లార్ని అయితే ఇప్పుడు చూసేద్దాం. మరి ఇప్పుడు చూపించేది వచ్చేసి మా స్టోర్ రూమ్ అనమాట.
ఇలా ఉంటాయి అన్నమాట. సో చిన్న చిన్నగానే ఉంటాయి. సో ఇలా కవర్ కూడా చేసేసుకోవచ్చు మనం. మన ఐటమ్స్ ఎవరు చూడకూడదు అనుకుంటే ఇలాగా కంప్లీట్గా క్లోజ్ చేసేసుకోవచ్చు. చూసారా వీళ్ళు ఎంత నీట్గా పెట్టుకున్నారో. సో ఇలా పెట్టుకోవడం వల్ల ఏంటంటే లోపల ఎంత చెత్త చెత్తగా మనం అరేంజ్ చేసుకున్నా బయటికి మాత్రం నీట్గా ఉంటుంది. సో ఇది వచ్చేసి నెంబర్ ఫైవ్, ఇది నెంబర్ త్రీ. వీళ్ళు కూడా చూడండి చక్కగా క్లోజ్ చేసేసుకున్నారు రూమ్ అంతా కూడా. సంథింగ్ లైక్ ఏదో కవర్ లాంటిది పెట్టేశారు మొత్తం అంతా. ఇది వచ్చేసి మనది నెంబర్ టూ. సో దీనికి కూడా లాక్ సిస్టమ్ ఉంటుంది. సో ఇక్కడ మనం వాడలేని ఐటమ్స్ అన్నీ కూడా పెట్టేసుకోవచ్చు అన్నమాట. మేమైతే మామూలుగా యూజ్ లేని ట్రాలీలు ఇవన్నీ కూడా ట్రాలీస్, ఇవి ఇండియా వెళ్ళేటప్పుడే యూజ్ అవుతాయి. ఇంకా బ్యాగ్స్, నా యోగా మ్యాట్ ఇండియా నుంచి వచ్చినట్టు తెచ్చుకున్నాను చేసేద్దామని చెప్పి, అది అక్కడే ఉన్నది వచ్చిన దగ్గర నుంచి. అండ్ ఇంకా ఈ అమెజాన్ కార్టూన్స్ అన్నీ కూడా ఖాళీవే, మనం ఎప్పుడైనా హౌస్ మారేటప్పుడు అవి యూజ్ అవుతాయేమో అని చెప్పి కొన్ని ఉంచాము, అన్నీ కాదు. ఇంకా ఇవైతే కిచెన్లో ఐటమ్సే కొన్ని, మరి కిచెన్లో ఎక్కువ ఉంటాయి అనేసి ఇక్కడ తెచ్చి పెట్టుకున్నాను. ఇవేమో జున్ను పౌడర్స్, నాకు జున్ను అంటే చాలా ఇష్టం. సో కొన్ని వంటగదిలో ఉంచుకొని తక్కినవన్నీ కింద పెట్టేస్తాను అనమాట. ఇంకా ఇవేమో ఉలవ ఉలవ కట్ చేసుకోవడం పిండి అనమాట. ఇంకా ఇవి ఇవి కూడా అంతే, ఎండి మిరపకాయలు, ఇవన్నీ ఎండి మిరపకాయలు. ఇవి వచ్చేసి చింతపండు, ఇవి జీలకర్ర, వాము, ఇండియా నుంచి తెచ్చుకున్నవే ఇవన్నీ కూడా. జీలకర్ర, వాము, ఇంగువ అలా కదా. మా స్టోర్ రూమ్ ఎంత అందంగా ఉందో, I mean ఎంత చెత్త చెత్తగా ఉన్నాయో ఇవన్నీ కూడా. అసలు బాక్సెస్ కార్టూన్స్ ఓపెన్ చేసి మనము పెట్టేసుకోవచ్చు, కానీ మాకు ఖాళీ లేక అలా తెచ్చి కింద పెట్టేస్తున్నాం అనమాట. ఈసారి ఓపెన్ చేసి అన్నీ ఒక నీట్గా పెట్టేసుకుంటే బాగుంటుంది. ఎందుకంటే మనం ఇది క్లోజ్ కూడా చేయలేదు కదా, ఎవరైనా చూసే వాళ్ళకి చాలా ఆక్వర్డ్గా కనిపిస్తుంది ఇలా ఉంటే. బట్ పర్వాలేదు, అందరూ అలానే పెట్టుకుంటారు నీట్గా, ఏం ఉండాలని ఏం లేదు. చాలామంది మాలాగే పడేసి చూడండి ఇలా ఉంటాయి, ఇలా ఇష్టం వచ్చినట్టు కూడా పెట్టుకుంటారు.
కంపేర్ చేస్తున్నానని కాదు కానీ వాళ్ళతో పోలిస్తే మనది కొంచెం నీట్గానే ఉంది అనిపించింది నాకు. ఇక చూడండి. సో ఇదన్నమాట కెల్లార్ ఇలా I mean ఇలా స్టోర్ రూమ్ ఉంటుంది మనకి కిందన. సో వింటర్ వేర్, అవసరం లేని సమ్మర్ వేర్, ఏవేవైతే మనకు థింగ్స్ అసలు మీదన అవసరం లేదు అనుకుంటామో అవన్నీ కిందన తెచ్చి పెట్టేసుకోవచ్చు. ఇప్పుడైతే మా వాషింగ్ మిషన్ రూమ్ చూపిస్తాను. అన్నీ కిందే ఉంటాయి అన్నమాట. సో మా వాషింగ్ మిషన్ రూమ్ కూడా దీని పక్కనే ఉంటుంది. అవసరం లేని కబ్బోర్డ్స్, ఇంకా మామూలుగా ఫ్యాన్లు, ఏమైనా అవసరం లేని థింగ్స్ అన్నీ కూడా కింద పెట్టుకోవచ్చు అనమాట. కొన్ని cycles కూడా కొంతమంది పెట్టుకుంటారు, అంటే యూజ్ లేనివి, ఇంకా మనకు అవి యూజ్ ఉండవు అనేవి పెట్టుకుంటారు అన్నమాట.
And and my t-shirts, t-shirts.
So ఇదన్నమాట మా స్టోర్ రూమ్ ఇలా ఉంటుంది జర్మనీలోనే మా ఇంటికి. కరెక్ట్గా ఈ రూమ్కి ఆపోజిట్లోనే మాకు వాషింగ్ మిషన్ రూమ్ ఉంటుంది. దానికి కూడా అంతా లాక్ సిస్టమే. ఈ తాళాలు గాన లేకపోతే మనం ఓపెన్ చేయలేము. సో ఇలా ఉంటుందన్నమాట. యాక్చువల్లీ ఇక్కడ కొంతమంది సైకిల్స్ కూడా పెట్టేసుకున్నారు. ఇది సైకిల్స్ పెట్టుకునే ప్లేస్ కాదు, బట్ కొంతమంది పెట్టుకున్నారన్నమాట. సో వాషింగ్ మిషన్ రూమ్ ఇక్కడ కూడా ఇంకో లాక్ ఉంటుంది. సో ఇలా ఆర్గనైజ్డ్గా అన్ని వాషింగ్ మిషన్స్ ఉంటాయి అన్నమాట. సో మా మాది ఇదే. ఇప్పుడు మిషన్ అయితే రన్నింగ్లో ఉంది. యాక్చువల్లీ నేను బట్టలు తీద్దామనే వచ్చాను ఇక్కడికి. ఇలా ఒకే రూమ్లో పెట్టడం వల్ల ఏంటంటే వాళ్ళకి బెనిఫిట్, మొత్తం పైప్ లైన్ అంతా సింగిల్ పైప్ లైన్ మీదే ఉంటుంది చక్కగా. ఇంకా ఎక్కడికక్కడ పైపులు, వాటర్ ఫ్లో ఏం బయటకు కనిపించవు, అంతా అండర్ గ్రౌండ్. ఇక్కడ కూడా మెషిన్స్లోనైనా వాటర్ బయట అస్సలు ఒక్క చుక్క కూడా బయటికి రాదు. సో అలా అరేంజ్ చేశారు.
ఇక్కడ
సో ఇప్పుడు మీకు రెండు చూపించాను, ఒకటి మా స్టోర్ రూమ్ చూపించాను, ఇంకా మా వాషింగ్ మిషన్ రూమ్ చూపించాను, ఇంకా కార్ పార్కింగ్ కూడా చూపించేశాను.
అమ్మ ఇంకా
నా హెయిర్ స్టైల్ చాలా చండాలంగా ఉందని నాకు అనిపిస్తుంది. ఒక్క నిమిషం ఆగండి, తల కూడా దువ్వుకోము కదా ఇంట్లో ఉంటే. సో ఇప్పుడు కొంచెం బెటర్ అనుకుంటాను. చాలా భయంకరంగా ఉన్నది ఇందాక పైకి పెట్టేసుకుంటే. సో ఇది అందాక ఇక్కడ పెట్టుకుందాం. ఓకే, సండే మోస్ట్లీ ఎవరు రారు కిందకి, అందుకే ఎంత దారుణంగా ఉన్నా సరే వచ్చేసాను నేను సిగ్గుపడకుండా. ఎందుకంటే అందరూ ఫుల్గా రిలాక్స్ అవుతారు సండేస్.
సో అదన్నమాట సంగతి. చూడ్డానికి పెద్ద అందంగా ఏముండదు రూమ్, కానీ ఓకే it's okay అన్నట్టు ఉంటుంది. ఈ మెషిన్ కూడా మేము ఇక్కడే తీసుకున్నాము. సో ఇందులో అన్నీ వేసుకోవచ్చు అన్నమాట. చూడండి, స్టీమ్ ఉంటుంది, ఇంకా ఫాస్ట్గా ఎక్స్ప్రెస్ వాష్ ఉంటుంది, వన్ అవర్ ఉంటుంది, హైజీన్ ఉంటుంది, ఇంకా లైక్ జీన్స్ వేసేది సపరేట్గా వేసుకోవచ్చు, అవుట్డోర్ స్పోర్ట్ వేసుకునేది సపరేట్గా వేయచ్చు. ఇంకా స్టెయిన్ ఎక్స్పర్ట్ ఏమైనా మరకలు అవి ఎక్కువ ఉంటే కనుక అది కూడా మనం సపరేట్గా వాష్ చేయొచ్చు అనమాట. ఇప్పుడు ఆల్రెడీ రన్నింగ్లో ఉంది, ఇంకొక వన్ మినిట్లో అయిపోద్ది, మన బట్టలు అయితే తీసేసుకోవచ్చు. సో అదన్నమాట. ఇంక ఇంతకంటే ఏం చూపిస్తాము వాషింగ్ మిషన్ కోసం. సో బయటకు వెళ్ళి మీకైతే కార్ పార్కింగ్ డోర్ ఎలా మనకి ఓపెనింగ్ ఉంటుంది, ఎటు నుంచి కార్స్ వస్తాయి అది కూడా చూపిస్తాను. అండ్ ఇక్కడ ఇంకొక విషయం చెప్పడం మర్చిపోయాను, ప్రతి వాషింగ్ మిషన్కి సెపరేట్ సెపరేట్ మీటర్స్ ఉంటాయి. మీకు కనిపించినట్టయితే ఇదిగోండి మన వాషింగ్ మిషన్ మీటర్ ఇది, అండ్ మన ప్లగ్ ఇది. మనం వాష్ చేసుకున్న తర్వాత ప్లగ్ తీసేసి లాక్ కూడా చేసుకోవచ్చు. మీరు చూసినట్టయితే కనుక ఇగోండి ఇలాగా అందరివి యాక్చువల్లీ ఇగోండి ఇలా ఉన్నాయి. అది మనది పాతది అనుకుంటా, ఇలా ఉంటుంది లాక్ సిస్టమ్. ఇది లాక్ వేసేస్తే ఇగోండి చూడండి, తీసిన ఓపెన్ అవ్వదు. సో కొంతమందివి పాత లాక్ సిస్టమ్స్ ఉన్నాయి, ఇవి పాడైపోయినట్టున్నాయి, ఇవి మార్చేసారు, ఇవి కొత్తవి. సో ఇండివిజువల్ మోటార్స్ ఉంటాయి, మనము ఒకరిది ఒకరు వేసుకుంటారన్న భయం కూడా ఉండకుండా లాక్ కూడా ఉంటుంది.
ఇప్పుడు సెల్లార్స్ నుంచి కార్స్ బయటికి ఎలా వెళ్తాయో చూద్దురు కానీ చాలా సింపుల్. ఒక చిన్న రోప్ లాగితే మనకి సెల్లార్ డోర్స్ ఓపెన్ అవుతాయి అన్నమాట.
సో ఈ కార్ ఇప్పుడు వెళ్తుంది అన్నమాట. సో వాళ్ళకి ఆ రోప్ లాగేసి మనం హెల్ప్ చేసాము. చూసారా అలా బయటకు వెళ్ళిందో కారు. ఇంకో కార్ కూడా వచ్చింది, వాళ్ళు రోప్ లాగుతున్నారు. సో మీకు ఎగ్జాంపుల్ కూడా అర్థమైపోయి ఉంటుంది, చక్కగా కార్లు కూడా వచ్చేసాయి, అలా ఉంటుంది. సో ఆటోమేటిక్గా కార్స్ వెళ్ళిపోగానే, కార్స్ వెళ్ళినా వెళ్ళకపోయినా కాసేపటికి అవి క్లోజ్ అయిపోతాయి అన్నమాట. సో లోపల నుంచి వచ్చేటప్పుడు మనకి ఎలా రోప్ లాగితే బయటికి డోర్ ఓపెన్ అవుతుందనేది తెలిసింది కదా. ఇప్పుడు బయట నుంచి వచ్చే కార్స్ లోపలికి వెళ్తే, లోపలికి వెళ్ళాలంటే ఎక్కడ మనం లాక్ సిస్టమ్ ఉంటుందనేది చూపిస్తాను. చూడండి ఒకసారి రివర్స్లో చూపిస్తాను. సో ఇది మా హౌస్ అన్నమాట.
సో మా హౌస్కి ఫస్ట్ ఇలా ఇలా డైరెక్ట్గా చూడండి, రోడ్ అక్కడ ఉంది. ఈ రోడ్ నుంచి ఇలాగా ఈ లోపలికి వెళ్ళినట్టయితే ఇక్కడ మనకి ఒక కీ సిస్టమ్ ఉంటుంది. ఓన్లీ ఈ అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళు ఈ కీ తెచ్చి ఇక్కడ పెడితే అక్కడ డోర్ ఓపెన్ అవుతుంది అనమాట. సో కీస్ మనం తెచ్చి జస్ట్ ఇలా పెడితే సరిపోతుంది, పెడితే అన్లాక్ అవుతుంది.
అవుతుంది.
చూడండి, ఇలా తిప్పితే చాలు. అక్కడ రెడ్ రెడ్ సింబల్ వచ్చింది చూసారా? ఆ రెడ్ సింబల్ వచ్చి అది ఓపెన్ అయ్యేలోగా అక్కడ ఓపెన్ అయిపోతుంది ఆటోమేటిక్గా. సో ఇక్కడ రెడ్ సిగ్నల్ ఎందుకంటే అటు నుంచి ఏం కార్స్ వచ్చేయకుండా, అంటే ఇటు నుంచి ఒక వెహికల్ వస్తుంది అని ఇండికేషన్ అనమాట. సి అక్కడ ఓపెన్ అయిపోయింది డోర్. ఇంకా మీకు చూపించాల్సినవి వచ్చేసి సైకిల్ సైకిల్ పార్కింగ్.
ఇది మంది.
ఇది వచ్చేసి సైకిల్ పార్కింగ్ అనమాట. ఇది వచ్చేసి మాది. ఇంకా లాకింగ్ అంతా కూడా మామూలుగా ఫ్రెండ్ నార్మల్గా క్యాజువల్గా వేసుకున్నట్టే. కొంతమంది వెహికల్స్ కూడా ఉన్నాయి, బళ్ళు.
ఇవన్నీ సైకిల్.
ఇలా ఉంటుంది కార్ పా సైకిల్ పార్కింగ్.
ఇది మోటార్ బైక్.
ఇది మోటార్ బైక్.
ఇది కదా, ఇది మోటార్ బైక్.
సో ఒకసారి బ్యాక్ కెమెరా నుంచి చూపిస్తాను మీకు. అంతా కూడా సైకిల్ పార్కింగ్. ఇక్కడ ఒక కార్ పార్కింగ్ కూడా ఇచ్చారు. ఇక్కడ కార్ పార్కింగ్ పైన అలా ఉంటుంది, పైన కింద పెట్టుకోవచ్చు అన్నమాట. ఇది కూడా ఏదో సిస్టమ్ సింపుల్గానే ఉంటుంది. జస్ట్ ఏదో బటన్ నొక్కితే ఇది డౌన్ అవుతుంది. ఇప్పుడు కార్ మనకి, ఏ తల్లి నొక్కకు, అది కూడా చూడండి.
అది కూడా అది
జస్ట్ ఇక్కడ లాక్ పెట్టి మనం ఏదో సంథింగ్ అంటే అది కిందకు దిగుతుంది అనుకుంటా. సో ఇవన్నీ కూడా కార్ పార్కింగ్స్ ఇలా ఉంటుంది, స్పేషియస్గానే ఉంటుంది.
అక్కడ
అండ్ ఎక్కడికక్కడ ఆటోమేటిక్ లైట్స్, మనము ఏం లైట్ ఆన్ చేసుకునే పని ఏం లేదు.
పెద్ద
ఇంకా ఇది కూడా సైకిల్ పార్కింగ్ ప్లేసే. ఇంకా ఇక్కడ కూడా ఉన్నది ఒక సైకిల్ పార్కింగ్ ప్లేస్. ఈ లోపలికి చీకటిగా ఉందంతా,
ఉండు, నేను
అవసరం లేదు, అది సెన్సార్ ఉంది, వెలుగుతుంది. ఈ లైట్ ఏదో ప్రాబ్లం అనుకుంటా వెలగట్లేదు. ఓ వెలిగింది. సో ఇది కూడా సైకిల్ పార్కింగ్ ప్లేస్. ఇంకా ఆల్మోస్ట్ అంతా చూపించేశాను మా సెల్లార్ ఎలా ఉంటుందో. ఇక్కడ మనం సెల్లార్ అనము, కెల్లార్ అంటాము.
సో మీకు ఎలా అనిపి చూడండి, పైప్ లైన్ కూడా ఎంత నీట్గా ఉంటుందో, సిస్టమేటిక్గా చాలా అంటే ఆర్గనైజ్డ్గా ఆడ్గా లేకుండా చాలా నీట్ ఉంటుంది పైపింగ్ సిస్టమ్ అంతా కూడా. సో మనమైతే ఇంకా వెళ్ళి బట్టలు తెచ్చేసుకుందాము. బట్టలు తెచ్చేసుకొని పైకి వెళ్ళిపోవడమే. సో చూసారు కదా ఎలా అనిపించింది మా సెల్లార్ అనేది కమెంట్ సెక్షన్లో చెప్పండి. ఇంకా ఏమైనా మీకు డౌట్స్ ఉంటే నాకు మొహమాటం పడకుండా చక్కగా అడిగేయచ్చు. సో అదనమాట. ఈ చిన్న వ్లాగ్ మీకు ఇంట్రెస్టింగ్గా అనిపించి నచ్చితే మాత్రం please like, share and subscribe. ఇంకొక ఇంట్రెస్టింగ్ వ్లాగ్తో మీ ముందుకైతే వచ్చేస్తాను. So until then take care, bye, see you see you in the next vlog. Tschüss. Tschüss అంటే బాయ్ అని జర్మన్లో చెప్పాను నేను మీకు. Bye bye, take care. So పైకి వెళ్ళేది కూడా సేమ్ మనం ఎలా వచ్చామో అలాగే వెళ్ళిపోవచ్చు. ఇలాగా ఇలా డోర్ ఉంటుంది, సేమ్ వచ్చిన వేలోనే మీదకి వెళ్ళిపోవచ్చు. సో ఇదన్నమాట. ఈ కొంచెం స్టెప్స్ మనం దిగితే సెల్లార్కి వెళ్ళిపోవచ్చు.